Taste Daily. Taste the Daily.
So Nageswararao గారు, మీరు divorce ఎక్స్పర్ట్, సో అందుకే ఇది అడుగుతున్నాను. ఇప్పుడు ట్రెండింగ్ అని అనకూడదు కానీ నిజంగానే జరుగుతుంది. సెలబ్రిటీలు కానివ్వండి, నార్మల్ పర్సన్స్ కానివ్వండి, divorce అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి. అండ్ divorce లో కొంతమందికి చాలా తెలియదు, చాలా రకాలు ఉంటాయని చెప్పారు మీరు. రీసెంట్గా మీరు చెప్పింది sleep marriage, sleep divorce, sleep divorce.
Sleep sleep divorce.
అలా ఏంటి ఇన్ని divorce లు ఏంటి, ఎందుకు జరుగుతున్నాయి, ఏంటి అసలు?
జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు divorce అనేది టెక్నికల్ వర్డ్ అది. ఓకే, divorce అనేది కోర్టు పరంగా చూసుకుంటే divorce మూడు రకాలే ఉంటుంది. కోర్టు పరంగా చూసుకుంటే ఆ కోర్టు పరంగా చూసుకున్న divorce మూడు రకాలే ఉంటుంది.
ఓకే ఓకే
ఏంటంటే ఫస్ట్ మనం దాన్ని కంటెస్టెడ్ divorce అంటాం. కంటెస్టెడ్ divorce అంటే ఏంటంటే ఒక వ్యక్తి వెళ్ళి కోర్టులో divorce చేసుకోవడాన్ని కంటెస్టెడ్ divorce అంటారు. అంటే పలానా వ్యక్తితో నేను నివసించలేను, ఈ కారణాల వల్ల నాకు divorce ఇవ్వండి అనేది కంటెస్టెడ్ divorce వస్తుంది. తర్వాత సెకండ్ వచ్చేసి మనకు మ్యూచువల్ divorce అంటాం. మ్యూచువల్ divorce అంటే ఏంటంటే ఇద్దరు వ్యక్తులు కోర్టుకు వెళ్ళి divorce అప్లై చేసుకుంటారు. ఇద్దరు నడుచుకుంటారు, భార్య భర్తలు నడుచుకుంటూ వెళ్ళి మా ఇద్దరికి కలిసి ఉండాలా లేదా divorce ఇచ్చేమనేది మ్యూచువల్ divorce అంటాం.
ఇద్దరు, ఓకే.
తర్వాత ఇంకోటి ఎక్స్పార్టీ divorce ఉంటుంది.
ఓకే.
ఎక్స్పార్టీ divorce అంటే ఏంటి అంటే ఒక వ్యక్తి కోర్టుకు వెళ్ళి అప్లికేషన్ వేసుకుంటాడు, ఆపోజిట్ పార్టీ కోర్టుకు రారు,
అచ్చా అచ్చా.
రాకపోతే కోర్టు divorce గ్రాంట్ చేసేస్తారు. వాళ్ళు నోటీస్ తీసుకొని కానీ లేదా నోటీస్ని రిజెక్ట్ చేసేస్తారు.
ఆహాహా.
ఇప్పుడు ఇప్పుడు ఒక హస్బెండ్ పోయి కోర్టులో divorce వేస్తాడు, కోర్టు వాళ్ళకి ఆ వైఫ్కి నోటీస్ పంపిస్తుంది, ఆ అమ్మాయిని నేను తీసుకొని పోను లేకపోతే తీసుకొని కోర్టు రాకపోతే కోర్టు divorce ఇచ్చేస్తుంది.
అచ్చా అచ్చా, ఓకే.
టెక్నికల్గా divorce అనేది మూడు రకాలే ఉంటాయి ఎక్కడైనా కూడా. సో divorce అంటే జనరల్గా divorce అనేది నార్మల్ వర్డ్ అది. divorce అంటే ఏంది? ఒక ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండలేని పరిస్థితి కానీ లేదా ఒక వ్యక్తితోని కలిసి జీవించలేని పరిస్థితిని divorce అంటాం మనం దాన్ని.
విడిపోవడం. అవును అవును అవును.
సింపుల్ సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే దానికి పెద్దది రాకెట్ సైన్స్ ఏం కాదు.
అవును.
ఒక వ్యక్తితోని కలిసి ఉండలేని పరిస్థితిని మనం divorce అంటాం.
అవును.
టెక్నికల్గా మూడు రకాలు ఉన్నా కూడా పెళ్లి చేసుకున్న తర్వాత divorce అంటే ఏంది? విడిగుండడం. ఓకే, సో టెక్నికల్గా మూడు ఉంటాయి. నాన్ టెక్నికల్గా అంటే ఏంటంటే పెళ్లి చేసుకున్న తర్వాత భార్యాభర్తలు జీవించే విధానాన్ని బట్టి మనం కొన్ని పదాలు వాడతాం. దాన్ని వాళ్ళు జీవించే విధానాన్ని బట్టి కొన్ని పదాలు వాడతాం.
ఓకే.
అంటే అది అంటే ఎదుటి వ్యక్తికి మొత్తం స్టోరీ అంతా చెప్పకుండా, ఇప్పుడు ఎదుటి వ్యక్తి మొత్తం స్టోరీ అంతా చెప్పకుండా ఏంటంటే కొన్ని పదాలు వాడతాం. ఒక పదంతోనే అది మొత్తం అర్థమైపోతుంది.
Okay okay.
General టర్మ్లో మన నిత్య జీవితంలో ఉపయోగించే పదాలు అవి. ఇవి టెక్నికల్ ఎక్కడ నిర్వచించే అంటే లా పుస్తకాలలో ఎక్కడ నిర్వచించబడి ఉండవు, కానీ అది వాడతాం మనం.
లాలా ఎక్కడ లేవు. ఓకే.
వాడతాం అంటే ఏంటంటే ఇప్పుడు స్లీప్ divorce అనే పదం ఉంది. స్లీప్ divorce అంటే ఏముంటుంది అంటే ఏంటంటే వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, ఏదో ఒక దశలో ఏంటంటే పిల్లలు పుట్టిన తర్వాత కానీ పుట్టక ముందు కానీ లేకపోతే పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు ఇద్దరు వేరే వేరే రూమ్లలో పడుకుంటుంటారు అంతే.
ఓకే.
ఇంకా there is no sexual ఉంటుంది వాళ్ళిద్దరి మధ్యలో.
ఓకే.
అది కారణం
అంటే భార్య ఎవరితో ఉండొచ్చు, భర్త ఎవరితో ఉండొచ్చా?
ఒకటే ఇంట్లో ఉంటారు, వేరే వేరే బెడ్రూమ్లో పడుకుంటారు అంతే.
లేదు. ఓకే.
దాన్ని స్లీప్ divorce అంటారు అంతే. దానికి పెద్ద ఓ మన మేధావులంతా దాన్ని తలలు బద్దలు కొట్టుకుని దాన్ని నిర్వచించుంటారు, ఏముండదు.
దీన్ని కూడా ఒక అగ్రిమెంటల్గా ఉంటుందా?
అది ఇప్పుడు అగ్రిమెంట్లో ఏమి ఉండదు. అది ఈ పదాలన్నీ కొద్దిగా వెస్ట్రన్ కంట్రీస్లలో ఉంటాయి. ఇప్పుడు అది మెల్లమెల్లగా ఇప్పుడు మనం వెస్ట్రన్ కల్చర్ అంతా మనకు వచ్చేస్తుంది కాబట్టి ఇప్పుడు నా భార్యతోని నేను ఫిజికల్ రిలేషన్షిప్లో లేను, లేకపోతే నా భర్తతోని నేను ఫిజికల్ రిలేషన్షిప్లో లేను అనేది దాన్ని ఇవన్నీ చెప్పకుండా I'm into sleep divorce అంటారు.
ఓకే ఓకే
అంటే స్లీప్ divorce అంటే ఏంటి అంటే మీ ఇద్దరు భార్య భర్తలమే, there is no sexual relationship, sleeping separate, అంతే.
ఓకే ఓకే
ఇక దీన్ని ఇక మనోళ్ళు ఇక నిర్వచనాలు వాడేసి ఏదేదో వాడేసి ఇక ఏదో చేస్తారు దాంట్లో.
<laughs>
ఒక భార్య భర్తలు పెళ్లి చేసుకున్న తర్వాత ఏ కారణం చేతనైనా కావచ్చు, వాళ్ళకి అయిష్టంతో కావచ్చు, లేకపోతే వాళ్ళకు ఇంకే రకమైన సమస్యలున్నా కూడా వేరే బెడ్రూమ్లో పడుకోవడాన్ని మనం స్లీప్ divorce అంటాం, అంతే.
Taste Daily. Taste the Daily.